మీ ఇష్టం వచ్చినటువంటి రెడ్ బుక్కులు, ఆ బ్లాక్ బుక్కులు, ఈ బుక్కులు ఉండవు. ఆంధ్రప్రదేశ్ లోనే కాదు భారతదేశంలో ఎక్కడా ఉండవు. మనకు ఉండేది ఒక్కటే, భారత రాజ్యాంగం, భారత న్యాయ సంహిత, దాని ప్రకారంగానే పనిచేయాలి. ఈ రోజున ఎందుకు ఇలా చేస్తున్నారు కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు? నిజంగా అద్భుతమైనటువంటి లా అండ్ ఆర్డర్ని కాపాడటానికే ఇది చేస్తున్నారని అనుకుందాం అనుకోండి. సపోజ్ వీళ్ళు లా అండ్ ఆర్డర్ని కాపాడలేక ఆ ఫెయిల్యూర్ ని కప్పిపుచ్చుకోవటం కోసం కేవలము ఏదో రప్ప రప్ప అనేటువంటి దాని మీద జగన్మోహన్ రెడ్డి బర్త్డే రోజున ఎవరో పొట్టేళ్లు కోసినటువంటి ఆ కేసులను తీసుకొని ఈ విధమైనటువంటి ప్రదర్శనలు చేస్తున్నారు. నేను అడుగుతున్నాను, వీళ్ళు గంజాయికి సంబంధించినటువంటి నిరోధానికి వీళ్ళ చర్యలకు సంబంధించినటువంటి వ్యవహారం ఎంత ఫెయిల్యూర్ ఉందనేటువంటిది నెల్లూరులో జరిగినటువంటి బహిరంగ దారుణ హత్య ఏది ఏ ఈ విధమైనటువంటి గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి పెంచలయ్యేటువంటి సిపిఎం నాయకుడిని ఎవరు దారుణంగా అరవ కామాక్షి అనేటువంటి గంజాయి మూట దారుణంగా హత్య చేసింది. వాళ్ళ మీద చర్యలు తీసుకోవటానికి చేతకాక అలాంటి పరిస్థితుల్ని కల్పించినటువంటి పోలీసులు, అలాంటి దాన్ని నిరోధించలేనటువంటి పోలీసులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు ఎవరో ప్రకాశం జిల్లాలో వీరయ్య చౌదరిని దారుణంగా నలభై ఎనిమిది పోట్లు పొడిచారు. దారుణ హత్య. ఎవరయ్యా వీళ్ళు? బియ్యం మాఫియా, మద్యం మాఫియా, రియల్ ఎస్టేట్ మాఫియా, ఇవన్నీ కూడా ఇవన్నీ జీటీ నిరోధించడం కదా వీళ్ళ పని. నేను అడుగుతాను, కూటమి ప్రభుత్వం లా అండ్ ఆర్డర్లో అసలు ఉపేక్షించద్దు, వీళ్ళ మీద చర్యలు తీసుకోండి. అసలు ఇలాంటి దాడులు జరగకుండా, హత్యలు జరగకుండా తెలుగుదేశం వాళ్ళే హత్యలు చేస్తున్నారు. ఈ రోజున మన దుర్గిలో ఇద్దరు అన్నదమ్ములు దారుణంగా చంపారు. దానికి ఎవరు బాధ్యత వహించారు? పోలీస్ శాఖ కదా. ఆ విధమైనటువంటి దారుణమైనటువంటి ఘటనల మీద ఘటనలు జరుగుతుంటే ఎవరు దీనికి బాధ్యత వహించాల్సి?
Right,
ఈ విధమైనటువంటి పరిస్థితులు నేను ఒకటి చెప్తాను, డీజీపీ ఈ రోజున చేసినటువంటి వ్యాఖ్య బాధ్యతారహితమైనటువంటి వ్యాఖ్య. ఏదో ఊరికే టెక్నికల్ గా మాకు వెహికల్స్ లేవు నడిపిస్తున్నాము అని ఈ విధంగా వాళ్ళని నడిపించేటువంటి ప్రయత్నం ఇవన్నీ చేయటం ఈ కూటమి ప్రభుత్వము వాళ్ళకి చేత కాక వాళ్ళ ఇది చేయలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బూసిగా చూపిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద సాకులుగా చెప్తూ ఈ రోజున ప్రజల్ని బెదిరించేటువంటి ధోరణిలో ఈ రోజున పెడుతున్నారు.
okay.